ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ కొత్తపట్నం మండలంలోని ముందా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు అల్లూరు, కొత్తపట్నం, పాదర్తి, మోటుమాల, గుండమాల గ్రామాలందు పర్యటించిన ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ కొత్తపట్నం గ్రామంలో వరద బాధితులకు ఆహారం అందజేయాలి అని స్థానిక నాయకులకు తెలియజేయడం జరిగింది. తుఫాను ప్రభావంతో నీట మునిగిన చెరువులను పరిశీలించి రైతులతో మాట్లాడి తుఫాను కారణంగా వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తెలుసుకోవడం జరిగింది. ప్రభుత్వం ప్రజల పక్షాన పూర్తిగా నిలబడి ఉందని వారికి భరోసా ఇచ్చారు. ప్రతి బాధిత ప్రజల నష్టం ఖచ్చితంగా నమోదయ్యేలా, అర్హులైన ప్రతి ఒక్కరికి సహాయం అందేలా అన్ని చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మరియు అధికారులు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు, వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు. అమ్మలార అక్కలార అన్నలార తమ్ముళ్ళార రండి రండి, ఇదే మంచి అవకాశం. మనసు విప్పి చర్చిద్దాం మన అందరి క్షేమం కోసం. వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. నమ్మకాన్ని వంచిన నిన్నటి కాలం చేదు గురుతుల్నే మిగిల్చింది చేటుగా. అవినీతిని పోషించిన అధికార బలం తన బాధ్యతనే మరిచింది అలవాటుగా. ఎలా ఉన్న రాష్ట్రం ఇప్పుడెలా ఉంది నేస్తం, అణువణువు ప్రతి వ్యవస్థ అస్తవ్యస్తం. అగమ్య గోచరమే ప్రగతి బాట సమస్తం. అందుకే వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి.
మన గడపకి, మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. అదుపులేని, మదుపులేని, అంతులేని విద్యుత్ కోత పరిణమించే బ్రతుకు గుండె కోతగా. సహజ వనరులెన్నున్నా స్వాహ అన్నారు గనుక దారిద్ర్యము మిగిలెను తలరాతగా. అరక పట్టిన రైతు, హైటెక్ సిటీ యూత్, ఎవరిని కదిలించినా ఏదో దైన్యం. పాతికేళ్ల వెనుకడుగై బిక్కుమంది భవితవ్యం. అందుకే వస్తున్నాడు, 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి, మన గడపకి, మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. కూలి లేదు, నాలి లేదు, చేద్దామంటే పని లేదు, ఉన్న
చేస్తున్నారా? నీళ్ళన్నీ నిండిపోతాయి. నిండిపోతే అప్పుడు ఇన్సీడ్ అవుతుంది. నిన్న మనం చేసిన పనికి ఇప్పుడు ఈ నీళ్ళన్నీ అయిపోయాయి, వెళ్ళిపోయాయి. అంతా నీళ్ళే కదా సార్, ఫుట్బాల్ దాకా అవన్నీ వెళ్ళిపోయింది.
డౌన్ స్ట్రీమ్లో కూడా ఒక 2 బ్రీచెస్
చేస్తున్నారు సార్, చూపిస్తున్నారు కదా సార్.
ఎలాగ వాటర్ వెళ్తుందో
అంటే మళ్ళీ మాట్లాడుకోవాలి.
చెరువు
నేను పొద్దున్న నుంచి కలెక్టర్ గారు ఎక్కడ కూడా ఇక్కడే ఉన్నాను. ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
మీకెందుకు అనుకూల మండలం వెళ్ళాల్సి?
ఈ కెనాల్ దగ్గర.
వస్తున్నాడు, వస్తున్నాడు, చంద్రబాబు వస్తున్నాడు. వస్తున్నాడు, వస్తున్నాడు, చంద్రబాబు.
దాని గురించి వాళ్ళని అడగాలి, ఆ ల్యాండ్ వాళ్ళని అడగాలి.
అదే సార్, అదే
అంతా అయిన తర్వాత పర్మనెంట్ సొల్యూషన్ చెప్పండి.
సార్. అదే సార్, సారు.
అక్కడి నుంచి ఈ టైప్ ఇంకోటి వస్తే 2010లో వచ్చింది ఇది.
Yes sir. Sir morning చూసాను సార్ వాటరు. మార్నింగ్ వాటర్కి ఇప్పుడు వాటర్కి ఇంకో అంతకు పెరిగింది సార్ వాటర్. తగ్గదు సార్ వాటర్.
ఎందుకంటే
అది కలవటం ఉంది సార్ మన బతికిన ముందు బ్రిడ్జి కాజ్వే, అప్పుడు వాటర్ లేవు, కింద పోతున్నాయి. ఇప్పుడు దాని మీద పైన పోతున్నాయి వాటర్.
ఇది బచ్చన్ బ్రిడ్జ్ మీద పోతున్నాయా?
పైన కాదు, కింద ముందు కాజ్వే ఉంది, కింద వెంట కాజ్వే ఉంది, లోపల పోతున్నాయి నీళ్ళు పోతున్నాయి.
కాదు అవును, అక్కడ ఒక కట్ట అవుతుంది చూసారా?
అది కవరింగ్ ఫిల్ చేసాము, ఫిల్ చేసాము.
పెట్టారా?
తర్వాత ఆ బ్రిడ్జ్ కింద కూడా కొద్దిగా ఏమైనా వాటర్ అది పోతుందేమో తీసాము కూడా. కానీ
సార్ మీ పర్మిషన్ సార్, ఫస్ట్ ఇక్కడ రోడ్డు మీద ఇవి ఉన్నాయి సార్, కొట్టేసి ఇక్కడ 2-3 అంటే ఇక్కడ ఆ డివైడర్ తీసేసి.
డివైడరా? డివైడర్ 3-4 సార్లు కొట్టుంటారు.
అది సార్ డివైడ్ ఇష్యూ సార్, మీకు మాకు మేము చేస్తాము, మాకు చెరువులు
చెరువు దగ్గర పనిలేదండి. నేను మా వాళ్ళకు కూడా
మొత్తం ఫిల్ చేసేసి
ఓకే.
చెప్పాను, పెట్టేసి చేసేయమని చెప్పి. జేసీబీ వచ్చి హిటాచి వచ్చారు.
వచ్చింది సార్, ఇప్పుడు తీసుకెళ్తున్నారు.
హిటాచి తీసుకెళ్తే అది బురదలో వెళ్ళిపోద్ది కాబట్టి అది ఓపెన్ చేసేసి చాలా
అదే అదే సార్,
3-4 టైమ్స్ తీసేద్దాం.
క్లియర్ అయిపోద్ది.
వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు, వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు. అమ్మలార అక్కలార అన్నలార తమ్ముళ్ళార రండి రండి, ఇదే మంచి అవకాశం. మనసు విప్పి చర్చిద్దాం మన అందరి క్షేమం కోసం. వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు.
ఇస్తే కనుక ఆడ
జేసీబీ మీద వెళ్ళిపోవచ్చు, ఎవరైనా పోవచ్చు, జేసీబీ మీద పోతారు.
జేసీబీతో పోతారు, జేసీబీతో పోతారు.
ఏముంది లేరా పోలేరా?
తీసుకెళ్ళి
ఫిషర్మ్యాన్ ఫిషర్మ్యాన్ అంటావు ఏంది? వాళ్ళ గజీతగాళ్ళు మన వాళ్ళు కూడా ఉండారు, అందరూ ఉండారు.
మనోళ్ళే, అంటే మనోళ్ళే.
పెట్టండి, అక్కడ పెట్టేసి
ఆ ఏడీ ఫిషరీస్ చెప్పి ఎండిఓ గారు అది కొంచెం ఎస్ఐ గారు చెప్తున్నట్టు ఇష్యూ చేయండి సారు, మన ఎమ్మెల్యే సార్.
అది నైట్ అప్పుడు ఏమవుద్దంటే కర్రలు బాధటం వల్ల వాళ్ళకి ముందన్న మనం ఇండికేషన్ ఉంటుంది, వేరే చెరువుల కాటి నుంచి వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా
రెడ్ ఫ్లాగ్ ప్లస్ కొద్దిగా ఏదైనా అక్కడ ముందే కట్టేసి రానికుండా అన్నట్టు.
కొంచెం దూరంగానే పెట్టేసేస్తే ఆ గుంటలో పడకుండా ఉంటారు.
అందరికీ
మొత్తానికి మెయిన్ దారి ఇదే అయిపోయింది చెరువులు మొత్తానికి.
ఏమవుతుందంటే పోయిన వాళ్ళు ఇట్లా
వీడా.
నైట్ ఇబ్బంది లేకుండా నైట్ అది పెట్టేయండి, రేపు కల్లా మొత్తం పోతుంది.
సార్ పొద్దున నేను చెరువుల కాడి నుంచి వస్తుంటే మన ఎస్ఐ గారు చేయి చేసుకున్నారు సార్, తిట్టే.
మనం రేపు కల్లా మొత్తం పోతాయి, ఏడ ఏడ కొడుతున్నారు, అర్థమైందా?
సరే సార్, చూద్దాం.
కొంచెం అందరికీ చెప్పండి, ఫోన్
చెప్పాం, ఫోన్లు చేసి అందరికీ చెప్పాము. మీరు ఇక్కడ పొక్లేని తీసి గాడి తీసినప్పుడే నేను ఫోన్ చేసి చెప్పేశాను, అందరికీ చెప్పాను.
ఇప్పుడు వరకు ఏం జరగలేదు, బయట అంతా సైక్లోన్ అయిపోయింది. ఇప్పుడు కొత్తపట్నంలోనే ఉంది. ఏదైనా జరిగితే మన దగ్గర జరుగుతుంది. కోఆపరేషన్
పైన అటుపక్క అంతా చెరువులు ఎక్కువ పొంగిపోయి మొత్తం వాటర్ కొట్టినాయి.
ఈత మొక్కల దగ్గరే తగ్గింది సార్ ఫ్లోటింగ్ ప్రజెంట్. ఇంకా వస్తూ వస్తూ తగ్గుకుంటూ రావాలి. మీకు తమరు చెప్పినట్టు రేపు మార్నింగ్ రేపు 12 sir, around 12.
రేపటికల్లా
నేను జాగ్రత్తగా ఉండారా?
మ్యాక్సిమం తీసేయాలి, మార్నింగ్ తీసాం సార్, మ్యాక్సిమం తీసాం. అది పోవట్లేదు సార్.
దిగలేరు,
తీసేసాం.
ఎన్ని ఎకరాలు పోయింది, ఎంత
మనమే రిపోర్ట్ తయారు చేస్తాం.
రిపోర్ట్ తయారు చేయండి ఒకసారి. మనం అవసరమైతే సీఎం గారితో మాట్లాడి ఏదైనా కొంతన్నా వాళ్ళకి
కొంచెం సాయం చేయండి సార్ మాకు.
కొంతన్నా చేస్తాం.
570 ఎకరాలు అయితే తమ ద్వారా వెళ్ళాలి సార్ పైకి. అంటే ఎకరానికి 20 లక్షల దాకా నష్టం వస్తుంది. 570 ఎకరాలు only pond culture, aqua culture 570 ఎకరాలు.
ఎక్కువ టెన్షన్ తీసుకోకండి.
లేదు లేదు,
ఇప్పుడు జరిగేదాన్ని ఎవడు ఆపలేడు.
మేము ఎంతో జాగ్రత్తగా ఉంటాం సార్. చెరువుల కాడకు పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇక్కడ పోకూడదు అనుకుంటే అసలు ఇక్కడ పోము అక్కడికి.
కాదైన దాని గురించి ఎక్కువ టెన్షన్ తీసుకోవాక.
సీఎం సార్ దృష్టికి తీసుకెళ్తానని చెప్తున్నారు సారు.
తీసుకెళ్ళమని చెబుతున్నాను సార్.
తీసుకెళ్ళి మనం ఏదో ఒకటి అడుగుదాం, చూద్దాం. అందుకని నువ్వు ఎక్కువ టెన్షన్ అవ్వగాక.
ఏదో తింటున్నావు ఇందా నుంచి ఏం అయిపోయినాయి అన్నారు.
నాలుగు మొక్కలు. ఎవడు వస్తున్నాడని చెబుతున్నాడు.
చేపలు పట్టేవాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు వాళ్ళు సముద్రంలో ఈతగాళ్ళు, ఏడనేస్తారు. ఏంది ఆడ వ్యవహారం? వాళ్ళు ఎవరో ఇరుక్కున్నాడు అంటే
వాడు ఎవరు వస్తున్నాడంట అటు నుంచి.
ఎవరో బ్యాగ్ పట్టుకుని వస్తున్నాడు అటు నుంచి.
శుభ్రం పట్టణ సర్వేలు పెట్టారు.
వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు, వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు. అమ్మలార అక్కలార అన్నలార తమ్ముళ్ళార రండి రండి, ఇదే మంచి అవకాశం. మనసు విప్పి చర్చిద్దాం మన అందరి క్షేమం కోసం. వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. నమ్మకాన్ని వంచిన నిన్నటి కాలం చేదు గురుతుల్నే మిగిల్చింది చేటుగా. అవినీతిని పోషించిన అధికార బలం తన బాధ్యతనే మరిచింది అలవాటుగా. ఎలా ఉన్న రాష్ట్రం ఇప్పుడెలా ఉంది నేస్తం, అణువణువు ప్రతి వ్యవస్థ అస్తవ్యస్తం. అగమ్య గోచరమే ప్రగతి బాట సమస్తం. అందుకే వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. అదుపులేని మదుపులేని అంతులేని విద్యుత్ కోత.
అట్లానే అలాగే సార్, అలాగే నేను మాట్లాడతాను. అలాగేనండి, అలాగే అలాగేనండి.
చెరుకు.
అట్లా.
మా ముందుకు రండి, ముందుకు రండి. మెయిన్ కాలువలన్నిటికీ చెరువులు ఏం చేసేసారు సార్. దానివల్ల
ఇప్పుడు ఇక్కడ మొత్తం ఫిషర్మెన్స్ అసలు ఎన్ని ఫ్యామిలీస్ మన వాళ్ళు మొత్తం ఉంది? ఎన్ని గడపలు?
మొత్తం 618 సార్.
618లో 485 ఫిషర్మెన్స్,
ఫిషర్మెన్.
మిగతా వాళ్ళు ఇంకా 200 ఉన్నారా?
అంటే అదర్ ఓన్లీ బోట్స్. మరి మాకు షెల్టర్ ఇష్యూ ఉంది సార్. 2018 ఎండింగ్లో
ఇక్కడ ఎడంగా రండి, ఆడోళ్ళు రాయండి మీరు.
అన్ని పట్ట పొలాలకి వీళ్ళకి సచివాలయం వాళ్ళకి
అరవబాకండి, అరవబాకండి, అరవబాకండి.
స్టార్ట్ చేయండి రేపు. ఇప్పుడు కాదు, ప్రతి విలేజ్లో ఇచ్చారు కదా. ఇప్పుడు గుండమాలకి ఎన్నని ఇచ్చారు లిస్టు వీళ్ళు? ఫిషరీస్ వాళ్ళు అంటే మన సచివాలయం వాళ్ళు ఇస్తేనే కదా ఫిషరీస్ ఇచ్చేది. వాళ్ళకేం తెలుసు? ఎన్ని ఇచ్చారు మీరు?
మళ్ళీ హట్స్ ఎఫెక్టెడ్ ఒకటే అడిగారు.
హట్స్ ఎఫెక్టెడ్ కాదు, పట్టపాలాలు వీళ్ళు పల్లిపాలాలు వీళ్ళ దగ్గర అడగలేదంటే మీకు ఎంత ఇచ్చారు నాకు లిస్ట్ పెట్టండి.
డేటా తీసుకోలేదు.
అది మండలం అంతా ఆయనకేం తెలుసుద్దండి, మీరు ఎంఆర్ఓ. నాకు ఒకసారి ఏ విలేజ్ ఎంత అనేది ఒకసారి నాకు పెట్టండి. మీ కాడ లేదా? ఏందో మీరు చెప్పేది నాకు అర్థం కాల. జేడీ ఫిషరీస్ వాళ్ళ దగ్గరే ఉందా లిస్ట్? మీ దగ్గర లేదా? రేపు ఎవరెవరు డిస్ట్రిబ్యూషన్ చేయాలి వీళ్ళు? సరే, జేడీ ఫిషరీస్ కరెక్ట్.
పొదుపు చేసుకుంటున్నాం. మా పొదుపు డబ్బులు మాకు ఇవ్వట్లేదు. మాకు ఒక కొండమాల వారికి, పెద్దపల్లి వారికి 1 కోటి రూపాయలు దాకా బ్యాంక్ ఇవ్వకుండా కానీ మాకు మాత్రం డబ్బులు ఇవ్వట్లేదు. మీ డబ్బులు మేము ఇవ్వమంటున్నారు.
అంటే మీ లీడర్ ఎవరు?
ఈవో లీడరు నేనే, ఈవోని అడగాలి.
అక్కడ ఉన్నారా? అంటే వాళ్ళ కింద ఉందా?
వెంకటరమణ.
వివో కింద గ్రూప్స్ ఉంటాయి సార్.
గ్రూప్స్ ఉన్నాయి, ఆయన దగ్గర ఉన్నాయి అకౌంట్లో
లేడీస్ ఒక 20 గ్రూప్స్ ఒక వివో
ఉంటారు. అది కాకుండా ఇప్పుడు మేము చేసుకోవాలి అంటున్నారు.
అదిగా సార్, వీళ్ళు
బ్యాంకుకి డబ్బులు పొదుపు చేస్తున్నాం సార్.
సార్ వీళ్ళు పొదుపు చేసుకుంటున్నారు కదా, పొదుపు చేసుకుంటే ఆ పొదుపు బట్టి వాళ్ళు లోన్ ఇస్తారు. వీళ్ళకి ఎప్పుడన్నా అవసరం అయినప్పుడు ఆ పొదుపులో డబ్బులు కావాలంటే మీ పొదుపు డబ్బులు చూసి మీకు లోన్ ఇస్తున్నాము, ఈ పొదుపులో డబ్బులు మేము ఇవ్వము అంటున్నారు.
ఇప్పుడు మన 2 లక్షలు ఉంటే వాళ్ళు 20
అది సమస్య.
సరే, ఇంకా అదొకటే కదా సార్. సరే, అట్నే ఉంచుకుంటే మీరు ఇచ్చే డబ్బులకి ఎట్టా?
జేడీ గారు ఏమిలా? జేడీ గారా ఉన్నాడు, లైన్లో ఉన్నాడు ఆయన కూడా.
నుండి 24 మంది ఖర్చు చేసేసారు.
సార్ మాకు ఆ రోడ్డు ఏంటి సార్, అన్ని ఊర్లకు ఉంది కానీ మేము వెళ్తానికి ఇబ్బంది ఉంది సార్. ప్రతి ఊరికి ఉంది, మా ఊరికే లేదు.
ఉన్నారా జేడీ గారు?
పవర్ ఎక్కువగా ఉంది, చేసుకుని
జేడీ గారు
లేదు సరిపోతుంది.
నమస్తే, ఏం బిజీగా ఉన్నావా ఏంటి?
నేను పెంచుతాను అందుకైతే.
దాంట్లో
వద్దు, ఇదిగో ఉంది.
సంవత్సరం వడ్డబ్బాయి
ఇప్పుడు ఈ మండలంలో ఏ విలేజ్కి పట్టపాలెలు మనం ఫైనలైజ్ చేశారు?
ఎవరికి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క తేడా ఉంది.
ఆ లిస్ట్ ఎక్కడ ఉంది? వీళ్ళకి రైస్, ఆ నిత్యావసర వస్తువులు ఇవ్వటానికి
చూడు చూడు, చెమట చూడు, అంతవరకు పోతుంది, నీకెందుకు బయటలే?
పెట్టండి. నేను ఒకసారి చూస్తా, ఎక్స్ట్రా ఉంటే మళ్ళీ జేసీని చెప్పి మారుస్తాం. నాకు పెట్టండి. అయితే ఈ పట్టప్ప మన వాళ్ళు ఎవరున్నారో వేటకెళ్ళే వాళ్ళందరికీ రైసు, ఆ వెజిటేబుల్స్ అన్నీ ఇవ్వమని చెప్పారు.
నెల రోజుల నుంచి వర్షం.
ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారో ఏందన్నది ఆ లిస్ట్ నాకు కూడా రాలేదు. అది ఇస్తే రేపు మేము ఇందాకే లాంచ్ చేసాము, ఇంకా ఆటోమేటిక్గా ఇంకా రేపు పొద్దు నుంచి అందరికీ ఇవ్వమంటారు. ఇందాకే చెరుకుంపాలెంలో లాంచ్ చేసాం.
అడిగిందిలే అడిగిందిలే.
ఎంత దూరం ఉందా?
బ్యాంకులో పొదుపు డబ్బులు ఇట్లేదు.
నువ్వు ఒకసారి చూసుకోమ్మా.
ఫోటో తీసావా?
పాదాన్ని కాదు, బ్రిడ్జ్ దాకేస్తే వాళ్ళకి ఆ సిగ్నల్ ఐడెంటిఫికేషన్
తుఫాను గురించి అవన్నీ వచ్చినప్పుడు అవన్నీ కాదు, మీరు తుఫాను గురించి మాట్లాడుతున్నారు.
ఫోన్ పెట్టండి. కూడా కొన్ని స్తంభాలు ఏదో కొట్టడం కానీ అవన్నీ ఉన్నాయంట, రిపేర్
నెల రోజులు వర్షం పడుతుంది,
ఫణేంద్ర అని చెప్పి నువ్వు అక్కడ కట్టమంటావు.
పనులు నెల రోజులు ఎక్కడ?
ఫణేంద్ర అయితే
కొంతమంది కూపులకి పడలా.
ఎవరు దామచర్ల?
బాబు వేసుకున్నాడు.
ఆ.
డబ్బులేరు అనుకోండి.
రామచంద్ర.